और बड़ा बड़ा और सब से रामचरन मोर के कार्यक्रम आने लगा गम में फोटो का औरंगार नहीं तुम्हें हम से कह रहा है बड़ा बड़ा जय श्री राम

మా శ్రీ సత్యదావన నర్సి నా పేరు పుల్లాపతి సత్యనారాయణ అలాగే ముందుగా ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అలాగే ప్రతి సంవత్సరం కూడా మొక్కలతో ఏదో కూర్పుని ఒక కూర్పుని ఏర్పాటు చేయాలని చెప్పేసి చేసుకుంటూ వస్తూ ఉంటాం ఈ సంవత్సరం కూడా నూతనగా ఏదో ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయాలి ప్రేక్షకులందరికీ కూడా అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ ఈ కార్యక్రమానికి ఇందులో శ్రీ హ్యాపీ న్యూ ఇయర్ పలుకుతూ స్టే పాజిటివ్ థింక్ పాజిటివ్ స్టే పాజిటివ్ అనే దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమం చేయడం అంటే ఏదైనా కార్యక్రమాన్ని చేయాలని చెప్పేసి తలుచుకున్నప్పుడు దాన్ని పట్టుదలతో చేయాలని చెప్పేసి చేసినప్పుడు అది తప్పనిసరిగా కూడా నెరవేరుతుంది అందు గురించి దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది అలాగే ఈ కూర్పుకి అనేక రకాలైన మొక్కలు ఏర్పాటు చేయడం జరిగింది దీనికి సుమారుగా ఇరవై ఎనిమిది వేలు మొక్కలు పెట్టడం జరిగింది దీన్ని నాలుగు రోజుల పాటు ఇరవై మంది కూలీలు కష్టపడి శ్రమించి చేశారు దీంట్లో ఆలతనంతలు గోల్డ్ ఆలతనంతలు గ్రీను ఎరాతీయం ఎరతియం అమరంతస్ మినీ ఓప్రస్ గోల్డ్ కొలియాస్ ఏర్పాటు చేయడం జరిగింది అందరికీ నమస్కారం అండి నా పేరు పల్ల వెంకటేష్ మాది పల్ల వెంకన్న నర్సరీ అండి ప్రతి ఒక్కేషన్కి న్యూ నూతనంగా మనకి ఏర్పాటు చేసిన ఈ కూర్పులో ఈ నూతన సంవత్సరానికి ఆహ్వానం పలుకుతూ ఇలాగ మొక్కలతో ఒక్క పువ్వు కూడా వాడకుండా ఈ కూర్పుని ఏర్పాటు చేసామండి ఇందులో వెల్కమ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అని పెట్టి రా శ్రీరాముని యొక్క బాణం రామ్ అని పెట్టి పెట్టామండి ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు అనేది మన ఈ ఎప్పుడైతే మనకి యూనివర్స్ ఉన్నంత ఉన్నంతకాలం ఈ సంవత్సరాన్ని గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది ఎందుకంటే మన అయోధ్యలో శ్రీరాముని మందిరం ఇలాగ ఈ సంవత్సరం ప్రతిష్ట గుడి ఓపెనింగ్ జరుగుతుంది కాబట్టి చాలా మంచి పరిణామంగా గుర్తించి మా మొక్కల ద్వారాగా కూడా చిన్న సందేశం అందరికీ కూడా శ్రీరాముని యొక్క గొప్పదనం అలాగే మన దేశం ఎంత మంచి సంవత్సరం కింద గుర్తించారని చెప్పేసి మేము ఆనందిస్తూ ఈ విధంగా ఈ కూర్పు ద్వారాగా రెండు వేల ఇరవై నాలుగుకి ఆహ్వానం పెరుగుతూ పెట్టామండి ఇందులో ఆల్టర్నేట్రా రెడ్ ఆల్టర్నేట్రా ఎల్లో ఆల్టర్నేట్రా గ్రీన్ అండి తర్వాత క్యాజరీనా గ్లూకా వెరైటీస్ని యూజ్ చేసామండి ఇందులో సుమారు ఇరవై రెండు మంది కూలీలతో ఐదు రోజుల పాటు శ్రమించి ఈ కూర్పుని ఇలా తీర్చిదిద్దడం జరిగిందండి మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మన శ్రీరాముడి యొక్క గుడి రెండు వేల ఇరవై నాలుగులో ఇలాగా విగ్రహ ప్రతిష్ట గుడి ఓపెనింగ్ జరుగుతుంది కాబట్టి ఈ సంవత్సరం చాలా ప్రత్యేకతమైన ప్రత్యేకమైన మేము భావిస్తూ ఈ సంవత్సరాన్ని ఇలాగా మంచి అందరికీ జరగాలని కోరుకుంటూ అందరికీ మరోసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి ముందుగా ప్రేక్షకుల మహాశైలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్ష మన ఎన్నో సంవత్సరాల కళ సుదీర్ఘ కాల దశ దశాబ్ద కాల కాలాన్ని ఎరవేరుతుంది మన జనవరి ఇరవై నాలుగో తారీఖున మన ప్రధానమంత్రి మోదీ గారిచే అంగరంగ వైభవంగా మన అయోధ్య రామ నిర్మాణం పూర్తవి మనం ఓపెనింగ్ చేసుకోబోతున్నాం సార్ అంతం కూడా దాని నిమిత్తం మన సచిదేవనర్శ్రి అడిపు లంక పుల్లా ఆంజనేయులు గారు వారి కుమార్ సర్ని ఈ అయోధ్య రామమందిర కూర్పుని మనం ఏర్పాటు చేయడం జరిగిందండి దీంట్లో సుమారు దగ్గర మనకి ఒక యాభై వేల నుంచి అరవై వేలు దాకా మొక్కలు వాడడం సార్ ఒక పదిహేను రకాల దురంత ఇఫోర్బియా శృంగేరి ఇఫోర్బియా మిల్లి ఇఫోర్బియా సిటిఫోరా ఇటువంటి కొన్ని ప్రత్యేకమైన మొక్కలు కూడా యూజ్ చేయడం జరిగిందండి దీని ద్వారా ఏంటంటే సమాజానికి మనం చాటి చెప్పేది ఏంటంటే మనం ఏ కార్యక్రమాన మొదలెట్టేటప్పుడు ప్లాస్టిక్ వస్తువులు ప్లాస్టిక్ పూలు వాడడం చాలా సామా సర్వసాధారణం అయిపోయింది దీన్ని అరికట్టే విధంగా మనం ఏ కార్యక్రమం మొదలెట్టినా పువ్వులతోని మొక్కలతోని మొదలెట్టాలని ఒక మెసేజ్ ఇస్తుంతోనే తర్వాత ఈ ఈ ఓపెనింగ్ తర్వాత మనకి ఈ సంవత్సరం అంతా కూడా నిండుగా రక్ష మన భారత యావత్ భారతదేశానికి ఉంటుందని కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు శ్రీ సత్యదేవ నరసి కుల్లా ఆంజనేయులు ఎంతమంది కోలేరున్నారు ఈ కార్ ఈ కూర్పు దాదాపు మనకి ఒక ఇరవై రోజులుగా దగ్గరగా ఒక మనకు ఒక ప పదిహేను మంది కూలీలు పెడుతున్నారు సార్ దీన్ని అంటే దీన్ని ఏంటంటే చిన్న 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 చాలా నియమనిష్టలతో అంటే ఏ ఏ నీ మనకు లేకుండా చాలా నియమనిష్టలతో కూడా ఏర్పాటు చేయడం జరిగింది